రైతు సోదరులకు నమస్కారం. Welcome to Kisan Choice YouTube channel. Friends, ఈ రోజుల్లో ప్రధానంగా రైతులు బాగా ఇబ్బంది పడుతున్నటువంటి విషయం కలుపు సమస్య. ఈ కలుపు నివారణకి మార్కెట్లోకి అనేక రకాలైనటువంటి పవర్ వీడర్లు అయితే కనుక అందుబాటులో ఉన్నాయి. అలాగే మన kisan choice సంస్థ నుంచి కనుక గత ఐదు సంవత్సరాల నుంచి చూసుకున్నట్లయితే కేసీ థౌజండ్ అని, అలాగే KC seven hundred అని మనకి రెండు మోడల్స్ అయితే కనుక అందుబాటులోకి వచ్చినాయి. కేసీ థౌజండ్ అనేప్పటికీ దాన్ని గత ఐదు సంవత్సరాల నుంచి రైతులు ఎంతో ఆదరించడం వల్ల దాని డిమాండ్ అనేది ఇప్పటివరకు తగ్గకుండా అలాగే ఉంది. ఇప్పుడైతే కనుక ఇంతకుముందు బ్లూ కలర్లో వచ్చేది KC seven hundred అనేది ఇప్పుడు అనేది గ్రీన్ కలర్లో ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగానే రైతు రాంబాబు గారు అయితే ఈరోజు ఈ మిషన్ అనేది బుక్ చేసుకున్నారు. వారైతే కనుక ప్రధానంగా అరటి తోటలోకి కలుపు నివారణకు అనేది ఈ మిషన్ బుక్ చేసుకున్నారు. వారు ఏ ఏ పంటలు సాగు చేస్తారు, అసలు దీని అసలు దేని నిమిత్తం తీసుకున్నారు అనేది వారి మాటలను తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి. మాది ఎల్లాపురం గ్రామం, ముసునూరు మండలం, ఏలూరు జిల్లా అండి మాది.
ఓకే అండి.
మనం అరటి తోట ఒక ఆరు ఎకరాల అరటి తోట వేసామండి.
ఓకే
అరటి తోటలో కలుపు నివారణ కొంచెం చిన్న మొక్కలు కాబట్టి చిన్న కలుపు సమస్య లేకుండా దీన్ని రోటావేటర్ సహాయంతో చేద్దామని చెప్పి బుక్ చేసుకున్నాము.
ఓకే
బండి అయితే చాలా బాగుంది.
okay
Suresh గారు భాషా గారు వచ్చారు.
ఓకే
బండి కూడా తీసుకొచ్చి బిగించి చెప్పారు. చాలా బాగుంది బండి.
okay అండి.
మనకన్ని టైర్లు ఇప్పించారు.
ఓకే
తర్వాత ప్రధానంగా మనం సపోటా ఇరవై ఎకరాలు ఉంది.
ఓకే అండి.
ఇరవై ఎకరాల్లో కూడా మనం దీన్ని ముంజల్లేసి సపోటాకాయలు దెబ్బతినుకోకుండా దుక్కుదున్న విధానంలో చేతితో తిప్పుకోవచ్చు.
ఓకే
దాన్ని దాన్ని కూడా మనకి వీలుగా ఉంటుందని చెప్పి బుక్ చేసాము.
ఓకే
దాంట్లో కూడా బాగుందండి బండి. ఇది అన్ని విధాలుగా మాకు సహాయపడుతుందని చేసుకున్నాము.
ఓకే ఓకే
చిన్న సన్నకారు ఎవరైనా సరే ఇట్లాంటి తక్కువ బడ్జెట్లో మూడు వాళ్ళు తీసుకొచ్చి బిగించడం వల్ల ముప్పై ఎనిమిది వేలు తీసుకుంటా ఉన్నారు.
ఓకే
వాళ్ళు తీసుకొచ్చి బిగించడమే కరెక్ట్ అనిపిస్తుంది మాకు కూడా.
ఓకే
అక్కడికి వెళ్ళి ట్రావెలింగ్ ఛార్జ్ అన్నీ లేకోకుండా వాళ్ళే చేస్తా ఉన్నారు. వచ్చి తీసే బిగించారు.
ఓకే okay అంటే ఇప్పుడు మీరు అరటి చెట్లు పెట్టారు కదా, మొక్కకి మొక్కకి మధ్యలో గ్యాప్ ఎంత పెట్టారండి?
చాలా బాగుంది బండి. అది బండి. అవునండి. మొక్కే మొక్క వచ్చి ఇది మనం ఏడు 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 రెండు పెట్టుకున్నాము.
అంటే పెద్ద ట్రాక్టర్ వెళ్దా?
పెద్ద ట్రాక్టర్ వెళ్ళదండి, చిన్న ట్రాక్టర్ వెళ్ళద్ది.
ఓకే
చిన్న ట్రాక్టర్ అనేది చాలా బడ్జెట్ అది.
ఓకే
ఇది సింపుల్ ముప్పై ఐదు వేలు ముప్పై ఎనిమిది వేలు తేలిపోతుంది కాబట్టి మనం దీన్ని బుక్ చేసుకున్నాము.
ఓకే ఓకే
అదే మనకి ఆ పెట్ట ఆ చిన్న ట్రాక్టర్లోనే మూడు లక్షలు నాలుగు లక్షలు అంటున్నారు.
ఓకే
అదే మొన్న ఆల్రెడీ ఒక ఒక ఎకరానికి వచ్చి మూడు వేలు తీసుకున్నాం రోటావేటర్ వేయడానికి.
ఓకే
ఇంకెందుకని చెప్పి దానికి ఒక మూడు లీటర్లు నాలుగు లీటర్లు పోతే వెళ్ళిపోద్దని చెప్పి ఆలోచించి తీసుకున్న బండి ఇది.
ఓకే
చాలా బాగుంది, చక్కగా మంచిగా ఏదైనా చేసుకోవచ్చు.
ఓకే
అది
ఓకే అంటే మీరు కానీ మీ వాళ్ళు కానీ నడిపినప్పుడు ఏమైనా ఇబ్బంది ఏమైనా అనిపించిందా?
ఇబ్బంది లేదు. నేను తోలాను ఆల్రెడీ, మొన్న గుమ్మస్తా సుబ్బారావు తోలాడు, ఆయన గుమ్మస్తా ఇద్దరు కలిసి తోలారు.
ఓకే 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 ఓకే
ఎవడైనా తోలవచ్చు, తోలవలసిన బండి ఇది, తోలొచ్చు.
ఓకే అంటే మీరు పొలంలో కలుపు చూసుకున్నట్లయితే కలుపు పోయిందండి మీకు?
చాలా సింపుల్గా ఉంది. కలుపు బాగా బా
అంటే ఒక పక్క కలుపు లేదు, ఇంకో పక్క అనేది మీకు కలుపు ఉంది కదా పొలంలో, కలుపు బాగున్న దగ్గర పోయిందా?
అవును బాగా బాగా అసలు బాగా చిన్న ట్రాక్టర్తో పాటు చిన్న ట్రాక్టర్ ఎలా నడిపాడో ఇది కూడా అలాగే కలుపు నివారణకు చాలా బాగుంది.
ఓకే
అది ఎంత లోతు కావాలంటే అంత లోతు, మనం దమ్ము ఉండాలి.
ఓకే మరి మీరు అనుకున్నంత లోతు అయితే మరి కట్ అవుతుందా?
కానీ మన దగ్గర ఒక గంట ఆపి అవసరం అయితే దాన్ని ఏదో చేసుకోమని చెప్పారు సురేష్ గారు వాళ్ళు.
ఓకే ఓకే
ఎంత బాగా అయితే అంత బాగా చేసుకోవచ్చు.
ఓకే ఇప్పుడు ఎన్ని ఎన్ని డేస్ అవుతుందండి మీరు మొక్కలు పెట్టి అరటి మొక్కలు?
ఇది మూడు నెలలు అయిందండి, మూడు నెలలు అయిందండి.
మూడు నెలలు అవుతుంది. ఓకే, ఏ రకం మొక్కలు అండి ఇవి?
ఇది చక్కెరకేళి కర్పూరం అండి.
చక్కెరకేళి, కర్పూరం.
పచ్చట్టు కూడా ఒక ఆరు ఎకరాలు ప్లాన్ చేస్తున్నాము.
ఓకే
నెక్స్ట్ ఒక ఆరు ఎకరాలు ఒక ఒక పదిహేను రోజులు వేస్తాం, దానికి కూడా ప్లానింగ్ చేస్తున్నాం.
ఓకే ఇప్పుడు మూడు నెలలు అవుతుందండి కదా మొక్కలు పెట్టి.
అవునండి.
ఇప్పుడు మీకు అంటే మొక్క పెరిగిందా, పెరిగే కొద్దీ అంటే మీకు కాయ మీ పంట చేతికి వచ్చేప్పటికి ఇప్పుడు ఎన్ని పాటలు చేసుకుంటారు దీంతో?
దీంతో ఇంకా నాలుగు సార్లు చేసుకోవచ్చండి, నాలుగైదు సార్లు చేసుకోవచ్చండి ఇంకా.
నాలుగైదు సార్లు చేసుకోవచ్చు. ఓకే, మరి మీకు యూస్ఫుల్గా ఉంటుందా ఈ మిషన్ అనేది?
అదండి బాగా చాలా సింపుల్, తక్కువ బడ్జెట్లో ప్రతి ఒక్కరైతే తీసుకోవాల్సిన పనిముట్టండి ఇది.
ఓకే ఓకే సార్, మీరు రైతులకైతే కనుక ఈ మిషన్ గురించి ఏం చెప్పదలుచుకున్నారు?
అది ఎవడైనా సరే ఒక ఆడపిల్ల కూడా తోలవలసిన బండి ఇది.
ఓకే
ఎవడైనా పట్టుకుంటే వెళ్ళిపోద్ది బండి. కొంచెం చిన్న ఏంటంటే తెలుసుకుని చేయగలిగితే చాలా బాగుంటుంది బండి.
ఓకే
కలుపు నివారణకి ఇది ఒక కలుపు మందు కొట్టుకోకుండా చాలా మంచి బండి ఇది, చేసుకోవచ్చు జాగ్రత్తగా.
ఓకే okay
Time to time ఆలు మర్చిపోని చెప్పారు సురేష్ గారు, భాష గారు వాళ్ళు.
okay
అలా చేసుకోవడం వల్ల చాలా బాగుంటుందండి.
ఓకే ఫ్రెండ్స్, మీరైతే విన్నారు కదా రాంబాబు గారి ఫీడ్బ్యాక్. మరి మీలో ఎవరైనా సరే ఈ మిషన్ కొనాలనుకున్నారు కింద డిస్క్రిప్షన్ నెంబర్ ఫోన్ చేసినట్లయితే నేరుగా మీ పొలం దగ్గరికి ఫ్రీ డెలివరీ చేసి ఇంజిన్ ఆయిల్ గేర్ ఆయిల్ ఫిల్ చేసి మీకు డెమో చూపించడం జరుగుతుంది. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.